వెల్కమ్ టు స్మార్ట్ టీచింగ్ ఇంతవరకు నా ని సబ్స్క్రైబ్ చేసుకోపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ మంత్రులు వారికి కేటాయించిన శాఖల గురించి తెలుసుకుందాం నారా చంద్రబాబు నాయుడు ఏపీ ముఖ్యమంత్రి సాధారణ పరిపాలనా విభాగం జిఏడి లా అండ్ ఆర్డర్ శాంతి భద్రతలు పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ మంత్రులకు కేటాయించని ఇతర శాఖలు కొనిదల పవన్ కళ్యాణ్ జనసేన ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మరియు గ్రామీణ నీటి సరఫరా అటవీ పర్యావరణం సైన్స్ అండ్ టెక్నాలజీ నారా లోకేష్ మానవ వనరుల అభివృద్ధి విద్యాశాఖ ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ ఐటీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ ఆర్టీజీ వంగలపూడి అనిత హోంశాఖ మరియు విపత్తు నిర్వహణ పై ఆవుల కేశవ్ ఆర్థిక శాఖ ప్రణాళిక వాణిజ్య పన్నులు మరియు శాసనసభ వ్యవహారాలు కింజరపు నాయుడు వ్యవసాయ శాఖ సహకారం మార్కెటింగ్ పశుసంవర్ధక డైరీ డెవలప్మెంట్ మరియు ఫిషరీస్ కొల్లు రవీంద్ర గనులు మరియు భూగర్భ శాఖ ఎక్సైజ్ శాఖ నాదెండ్ల మనోహర్ జనసేన ఆహారం మరియు పౌర సరఫరాలు వినియోగదారుల వ్యవహారాలు పొంగూరు నారాయణ పురపాలక మరియు పట్టణ అభివృద్ధి సత్యకుమార్ యాదవ్ బీజేపీ ఆరోగ్యం కుటుంబ సంక్షేమం మరియు వైద్య విద్యాశాఖ நிம்மலு ஜலவனருக்க என்எம்டி ஃபருக் சட்டம் மரும் லா அண்ட் ஜஸ்டிஸ் சேக ஆனம் ராம் நாராயண் தேவாதாய சேக అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ శాఖ రిజిస్ట్రేషన్ మరియు స్టాంపులు కొలుసు పార్థసారథి గృహ నిర్మాణ శాఖ సమాచార పౌర సంబంధాలు ఐ అండ్ పిఆర్ గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ డోలా బాలవీరాంజనేయ స్వామి సామాజిక సంక్షేమం వికలాంగులు మరియు వయోవృద్ధుల సంక్షేమం సచివాలయం మరియు గ్రామ వాలంటీర్ కందుల దుర్గేష్ జనసేన పర్యాటకం సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ గుమ్మడి సంధ్యారాణి స్త్రీలు మరియు శిశు సంక్షేమం గిరిజన సంక్షేమం బిసి జనార్దన్ రెడ్డి రోడ్లు మరియు భవనాలు మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడులు టీజీ భరత్ పరిశ్రమలు మరియు వాణిజ్యం ఆహార శుద్ధి ఎస్ సవిత బీసీ సంక్షేమం ఆర్థికంగా బలహీన వర్గాల సంక్షేమం చేనేత మరియు వస్త్రాలు వాసం శెట్టి సుభాష్ కార్మిక శాఖ కర్మాగారం బాయిలర్స్ అండ్ వైద్య బీమా సేవలు కొండపల్లి శ్రీనివాస్ ఎంఎస్ఎంఈ ఎస్ఈఆర్పి సెర్ఫ్ ఎన్ఆర్ఐ సాధికారత మరియు సంబంధాలు ఎం రామ్ ప్రసాద్ రెడ్డి రవాణా శాఖ యువజన మరియు క్రీడల శాఖ మరిన్ని వీడియోల కోసం నా ని సబ్స్క్రైబ్ చేసుకోండి టెలిగ్రామ్ గ్రూప్ లింక్ లో ఉంది ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వచ్చు థ్యాంక్స్ ఫర్ వాచింగ్